హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. మేమైతే గణేష్ నిమజ్జనం అయితే చేసేసాము. డే 1 నుంచి అయితే నేను అనుకుంటున్నాను మహారాష్ట్ర గెటప్ వేసుకోవాలని. ఆ రోజు ఆ శారీ అస్సలు సెట్ అవ్వలేదు, ఇంకా లేట్ అయిపోతుంది పూజకు అని చెప్పేసి నార్మల్గా డ్రేప్ చేసేసుకున్నాను. కానీ ఇవాళ నేను ఆ రోజు నేను చేసిన ఎక్స్పీరియన్స్తో నాకు అర్థమైంది ఏంటంటే, శారీ చాలా మెత్తగా కంఫర్టబుల్గా ఉంటేనే మనకి ఈ గెటప్ లో శారీ డ్రేపింగ్కి ఈజీగా ఉంటుందని అర్థమయ్యి ఈరోజైతే ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నాను. ఆ గణేషునితో నేను వీడియోస్, ఫొటోస్ దిగాలని ఆ థాట్ తోటే నేనైతే ఇలా గెటప్ వేసుకున్నాను. ఇంకా నేను ఈ గెటప్లోనే పూజ అయితే చేసేసాను. సో చాలా ఈజీగా మనము ఈ శారీ డ్రేపింగ్ అయితే చేసేసుకోవచ్చు మహారాష్ట్ర స్టైల్లో. చాలా ఈజీ అసలు. దుపట్టా అన్నీ ఇంకా నా దగ్గర ఉన్న థింగ్స్ తోటే నేనైతే రెడీ అయిపోయాను. ఇంతకుముందే నేనైతే ఈ నోస్ రింగ్ అయితే మా బాబుకి కృష్ణుడి గెటప్ వేసినప్పుడు ఒక 7 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. ఆ నోస్ రింగ్ అయితే నాకు చాలా బాగా యూజ్ అయింది ఇవాళ. నేను నార్మల్గా రెడీ అయినప్పుడు కూడా దసరాకి ఆ పండగ కూడా నేను ఈ నోస్ రింగ్ అయితే పెట్టుకునేదాన్ని. సో నోస్ రింగ్ కూడా ఉంది, జ్యువెలరీ, శారీ అన్నీ నేను ఇంట్లో ఉన్న వాటితోటే రెడీ అయిపోయాను అనమాట. సో ఫైనల్గా ఇవాళ అయితే మేము గణేషునికి దద్దోజనం అయితే ప్రసాదంగా చేసాము. ఇది లాస్ట్ డేనే చేస్తారు అని కొంతమంది అన్నారు. సో మేమైతే లాస్ట్ డే అని చెప్పేసి దద్దోజనం చేసాము. ఇంకా ఇది లాస్ట్ పూజ మన గణేషునికి ఈ ఇయర్. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలా గెటప్ వేసుకుంటే. చిన్నప్పుడు ఎప్పుడో కృష్ణుడి గెటప్ అలాగే రాధ గెటప్ వేసుకున్నాను. దాని తర్వాత మళ్ళీ ఈరోజు ఇలా వేరే స్టేట్ గెటప్ వేసుకోవడము చాలా హ్యాపీగా అనిపించింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మా పిల్లలు నన్ను చాలా కొత్తగా చూసినారు. మా పాపకు కూడా ట్రై చేశాను యాక్చువల్గా వేద్దామని నా దుపటాతో, కానీ దుపటా అసలు సరిపోలేదు.
గ్లాస్.
అండ్ శారీతో అంత పెద్ద శారీతో అయితే రాదు కదా అని చెప్పేసి తనకు వేయలేదు. నార్మల్గా అయితే గెటప్ వేసాను. మామూలుగా అయితే నేను మా పిల్లలకి అన్ని గెటప్స్ వేస్తాను, మీరు చూస్తూ ఉంటారు. కృష్ణుడి గెటప్, రాధా గెటప్, రాముడి గెటప్, లక్ష్మణుడి గెటప్ కూడా వేసాను మా పిల్లలకి. సో ఈసారి అయితే మిస్ అయింది. స్కూల్లో ఉన్నప్పుడు రాజస్థానీ గెటప్ వేసాను మా పాపకి.
గది బట్టి ఎవరు చెప్తున్నాయి? అత్త చేస్తుందా?
మా వాడికి కూడా మేము రాజస్థాన్కి వెళ్ళినప్పుడు 2 ఇయర్స్ ఉన్నప్పుడు ఆ రాజస్థానీ డ్రెస్తో అయితే గెటప్ వేసాను.
ఆరతి తీసుకుంటానే. చెల్లి ఏం చేస్తుంది? రాదంటనా?
ఇలా పిల్లలకైతే గెటప్స్ వేస్తూనే ఉంటాను.
ఎందుకు?
కానీ నేను వేసుకోవడం అయితే ఫస్ట్ టైము.
మీరు ఒక వీడియో తీయవా ఆరతి తీసి గణేష్తో పాటు.
మా పిల్లలైతే నన్ను చాలా కొత్తగా చూసినారు.
ఏం చేయొద్దు.
మన గణేశుడి దగ్గరికి వచ్చేస్తే ఇవాళ మాత్రం పూజలు చాలా బాగా అందుకున్నాడు. ఇవాళ పూజ చాలా బాగా జరిగింది. ఇవాళే కాదు, పెట్టిన ఆ 5 డేస్ పూజలు అయితే చాలా బాగా జరిగినాయి. ప్రసాదాలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్వి అన్నీ చేసినాము. మాకు తోచింది అయితే చేసినాము. మరి ఆ దేవుడికి అయితే నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను.
మీరు కూడా చూస్తున్నారు కదా వీడియోస్, మీకు నచ్చి ఉంటున్నాయి అనుకుంటున్నాను. మీరు అందరూ బాగా ఆదరిస్తున్నారు. I'm so happy for that.
ఏమైంది?
ఇలాగే ఇంకా నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ వెనకాల పెట్టు, ఆ దేవుళ్ళకి స్టెప్ మీద పెట్టు, వాళ్ళకి అయిపోతుంది కదా. బ్యాక్ సైడ్ పెట్టబ్బా.
సో గణేషుని అయితే ఇప్పుడు మేము జరిపేస్తున్నాము.
జై
మీరు కూడా చూసేయండి మేము ఏ విధంగా చేసాము అనేది.
గణపతి బప్పా
ఇలా ఫస్ట్ అయితే మనం అన్నీ పక్కకు పెట్టేసుకొని ఆ
చోరియా
గణపతి బప్పా ఆధార్ లడ్డు.
తర్వాత కొన్ని అన్నీ జరిపేయాలి అంటారు కదా, అన్నీ జరుపుతున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
శంకర్ కే బేటా.
गाड़ी में बैठा
1 2 3 4 అట్లా కాదురా, 1 2 3 4 అంటే ఏదో అంటారు అబ్బా.
5 6 7 8 11 12 13.
గణేష్ లడ్డు కొనుక్కున్నారా?
నేను అనుకుంటాను, ఇచ్చిన ఆల్రెడీ.
ఏ ఇప్పుడు ఇవ్వాలరా?
చెప్పు. గణపతి వేలం పాటనా?
గణపతి వేలం పాట ఉన్నాయా డబ్బులు?
ఓకే. నిహా నువ్వు దేవుడి పాట 5 రూపాయలు.
ఏమైనా కొంటారా కొనరా? 5 రూపాయలు ఒకటోసారి.
నిహా 100 రూపీస్.
100 rupees.
Nihaswi పాట 100.
100 రూపీస్ ఒకటోసారి. నిహస్వి 100 రూపీస్ రెండోసారి.
నయన్ పాట ఓయమ్మో,
500.
నయన్ 500.
నయన్ పాట 500 రూపీస్.
ఓకే,
ఒకటోసారి 500.
500 5 5.
ఒకటోసారి, రెండోసారి 500 నయన్, మూడోసారి,
మూడోసారి నయన్ శౌర్య పాట మూడోసారి.
మూడోసారి ఇగో నయన్. ఓకే, లడ్డు నెక్కు పెట్టుకో. అది నీకు కూడా.
నిహా నీకు కూడా పెడతామా? Come on hero.
Okay friends.
ఏంటిది? జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. మేమైతే అఖండ దీపం పెట్టాము. 5 డేస్ మా అఖండ దీపం అయితే చాలా బాగుంది అసలు.
ఏ చెప్పండి రా. అయ్యో ఇవి తీయలేము.
ఉండని ఉండని ఏమైతే
5 + 5 20. ఇంకా కావాలంటే ఇస్తా.
సరే ఆగమను.
అరే ఇప్పుడు కాదు,
జై బోలో గణేష్ మహారాజ్ కి.
అయిపోతుంది కదా పత్రి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై
గణేష్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావాలి మా ఇంటికి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష తీసుకోండి 500.
మా బుజ్జి వినాయకుడు అయితే ఈ రోజు నిమజ్జనం కాబోతున్నాడు. ఇన్ని రోజులు ఉండి వెళ్ళిపోతున్నందుకు మా పాప చూడండి ఎంత బాధపడుతుంది. మా బాబు కూడా బాధపడుతున్నాడు. కానీ తప్పదు కదా, ఆ గణపయ్య మళ్ళీ వస్తాడులే మన ఇంటికి. ఓకేనా?
ఓకే.
చాలా క్యూట్ గా ఉన్నాడు కదా మా గణపయ్య.
నీ ఎవరిది? నీదే నీదే కదా.
బియ్యం వచ్చేసి
ఆగాగు.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
సూపర్ చిటి తల్లి.
మళ్ళీ నేనైతే వెళ్ళేటప్పుడు నార్మల్గా శారీ డ్రేప్ చేసుకున్నాను, ఎందుకంటే అక్కడ అందరు మననే చూస్తారు కదా, కొంచెం ఎలాగో అనిపిస్తుంది. నార్మల్ శారీ డ్రేపింగ్ చేసేసుకొని బైక్ మీద అయితే తీసుకెళ్ళాము మన గణేషుని. బైక్ మీద తీసుకెళ్ళేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేకుండే, ఉన్న నలుగురము బైక్ మీదనే ఉన్నాం కదా.
ఇటు పెట్టు ఫేస్
సో దిగిన తర్వాత మళ్ళీ అక్కడైతే మేము అక్కడ మనకి అల్వాల్ అయితే అల్వాల్ లొకేషన్ మీకు తెలిస్తే కమెంట్ చేసేయండి.
కింద పెట్ట, కింద పెట్టేసి
అల్వాల్ లేక్ పక్కన బతుకమ్మ చెరువులాగా ఇట్లా కట్టారనమాట. దాంట్లో బతుకమ్మలు కూడా వేసాము, గణేషులను కూడా వేస్తాము. సో మినీ ట్యాంక్ బండ్ అనుకోండి. ఇక్కడ రోడ్ అయితే చాలా బిజీ అయిపోతుంది ఈ 9 డేస్ అంటే నిమజ్జనం చేస్తున్నప్పుడు.
దాని
సో ఇక్కడైతే లాస్ట్ మళ్ళీ గణేషునికి ఒకసారి పూజ చేసేస్తున్నాను.
ఆ గణేషునికి పూజ చేస్తున్నాను. చాలా గణపతులు వస్తూనే ఉన్నాయి, వేస్తానే ఉన్నారు, ప్రసాదాలు ఇస్తున్నారు. అక్కడ చాలా సందడి సందడిగా ఉంటుంది ఈ 9 డేస్ అయితే. ఈ ఇయర్ మాకు కుదరలేదు, కానీ మేము ఎవ్రీ ఇయర్ డే 2 నుంచే గణేషులను నిమజ్జనం చేస్తూ ఉంటారు కదా, వెళ్ళి చూస్తూ ఉండేవాళ్ళము. బట్ ఈ ఇయర్ మా హస్బెండ్, నేను, పిల్లలు అందరం బిజీయే, సో వెళ్ళలేదు. ఇవాళే వెళ్ళినాము. చూడాలి, కుదిరితే మళ్ళీ వెళ్తాము.
జరుగుని కాదు అబ్బా కాదునా
అక్కడికి వెళ్తే మాత్రం మనం నైట్ డిన్నర్ కూడా చేసుకోవాల్సిన పని లేదు. ఇంట్లో అన్ని ప్రసాదాలు తిని ఫుల్ పొట్టయితే చాలా టైట్ అయిపోతుంది. అంత జనాలు, అన్ని నిమజ్జనాలు, అన్ని ప్రసాదాలు అయితే మనకు అక్కడ దొరుకుతాయి. చూడవచ్చు కూడా మంచి గణేషులని. టైం పాస్ కూడా అవుతుంది. డిన్నర్ తర్వాత కానీ డిన్నర్కి ముందు కానీ వెళ్తే కనుక మనకు ఒక 1 అవర్ అక్కడ స్పెండ్ చేసినా సరిపోతుంది, అంత బాగా అనిపిస్తుంది.
నేను ఆట తీసుకోమా అయిపోయినా మొక్కు మొక్కు దేవుని మొక్కమా ఎటు చేస్తుంది దేవుడు? అదే మొక్కుడు రా నేను.
ఇక్కడైతే మనము కొన్ని వీడియోస్ అయితే నేను తీశాను. ఇది మన గణేష్, ఇవి రెండు వేరే వాళ్ళ గణేషెస్. చాలా బాగున్నాయి అసలు. అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గణేషాస్ చూడొచ్చు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇది నేను దేని మీద పెట్టానంటే పెద్దది అది ఉంటుంది కదా, పెద్ద క్రెయిన్స్ కూడా ఉంటాయి మనకి, పెద్ద గణేష్లను కూడా అక్కడ వేస్తుంటారు. సో చూస్తున్నారు కదా, ఇదైతే క్రెయిన్. క్రెయిన్ మీద మనం దేవుణ్ణి పెట్టేసుకొని పూజ చేసుకున్న తర్వాత చిన్న చిన్నవి ఒక్కొక్కటిగా వస్తే వాళ్ళే తీసి వాటర్లో వేస్తున్నారు. అలా కాకుండా పెద్దవి వస్తే మాత్రం ఈ క్రెయిన్స్ యూజ్ చేస్తారు. కొంచెం పెద్దగా ఉంటే మాత్రం ఒకేసారి చాలా వచ్చినా కానీ క్రెయిన్ యూజ్ చేస్తున్నారు. మేము ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడే వేస్తాము. చాలామంది బకెట్లో వేయడము, లేదంటే పెద్ద గణేషుల దగ్గర పెట్టడం చేస్తూ ఉంటారు మండపం దగ్గర. మేము అలా అయితే ఎప్పుడు ఏ ఇయర్ పెట్టలేదు. మేము ఎవ్రీ టైం ఇక్కడే నిమజ్జనం చేస్తాము మా గణేషుణ్ణి. బకెట్లో వేస్తే కూడా నాకు ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు, అంటే నా పరంగా చెప్తున్నాను. గణేషుని దగ్గర పెడితే కూడా పూజలు అందుకుంటాడేమో కానీ మనం నిమజ్జనం చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరే ఉంటుంది, అంతే కదా. సో మేమైతే ఇక్కడ గణేషుని నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఎలా చేస్తున్నారో చూడండి, ఇలా అయితే చేస్తున్నారు. మనల్ని ఎలో చేసి ఉంటే బాగుండేది, కానీ అక్కడ మనల్ని ఎలో చేయట్లేదు. ఎవ్రీ ఇయర్ అంతే. సో ఇంకా మాకు అలవాటు అయిపోయింది. మా పాప అయితే అక్కడ ప్రసాదము పంచుతుంది, దద్దోజనము. ఇద్దరికి ఇచ్చేసరికి తనకి ఇంకేం కొంచెం షైగా ఫీల్ అవుతుంది. తర్వాత మా హస్బెండ్ తీసుకొని పంచడం స్టార్ట్ చేసినాడు. నేను వీడియో తీస్తున్నాను ఆ టైంలో. మీరు అక్కడక్కడ గణేష్లను కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి గణేష్లు అయితే.
పోదాం, అందరికీ ఎండ కొడుతుంది. వెనకకి రా, వెనకకి రా, మళ్ళా తగులుతది.
ఇలా గణేషులను అయితే క్రెయిన్‌లో ఎక్కిచ్చేసి మంచిగా అన్ని గణేషులు కొంచెం పెద్దయి, అంటే పెద్దయని కాదు, వేయొచ్చు ఈజీగా. బట్ ఒకేసారి చాలా వచ్చినప్పుడు క్రెయిన్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇక్కడ పెద్ద గణేషుని కూడా వేద్దామని చాలా ట్రై చేసినారు. బట్ అది ఎందుకో అవ్వలేదు. ఇంకా చాలా టైం పట్టేలా ఉందని అది వీడియో అయితే తీయలేము. మేము వచ్చేసాము. మేము డే టైమ్‌లో వెళ్ళాము. యాక్చువల్‌గా అయితే ఎవ్రీ టైమ్ మేము నైట్ టైమ్‌లో వెళ్తాము. 3 డేసే పెడతాము. కానీ ఈసారి 3 డేస్ ఫ్రైడే వచ్చింది కాబట్టి ఫ్రైడే తీయకూడదని చాలామంది అనేసరికి ఓకే 5 డేస్ అయితే 5 డేస్ దేవునికి పూజలు చేస్తే చాలా మంచిదే కదా! ఈ ఇయర్ ఇలా కలిసొచ్చింది అని అనుకోని మేమైతే 5 డేస్ పెట్టాము. కానీ సండే నైట్ ఎందుకులే అని చెప్పేసి సండే మార్నింగ్ అనుకున్నాము. మేము 10కి నిమజ్జనం చేసేయాలనుకుంటే అది కాస్త 12 అయ్యింది. మేమే లేట్ అయినామేమో అని అనుకున్నాను నేను. కానీ అక్కడ వెళ్ళి చూస్తే చాలా గణేషులను నిమజ్జనం చేస్తున్నారు. ఇట్స్ ఓకేలే అని చెప్పేసి మేమైతే నిమజ్జనం అయితే చేసాము అట్ లాస్ట్. Bye bye Ganesha. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మంచిగా మా ఇంటికి రావాలి. మంచిగా పూజలు అందుకోవాలి. మా విఘ్నాలన్నీ తొలగిపోవాలి. Bye bye.
So ఇవాళ వీడియో అయితే ఇది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి guys. Thank you so much.